ఎందుకు TDP?
జనాలకి నమ్మకం, ఎందుకంటే ఆ నమ్మకం అనేది జగన్ నిలబెట్టుకోలేదు, టీ TDP నిలబెట్టుకుంది కాబట్టి ఆయనే వస్తారు.
అంటే ఏం చేశారండి మీకోసం ఆయన? చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఏం చేశారు మీకు?
ఎవరికి ఎవరు అంతా మంచిగా చేశారు.
ఆ!
జగన్ ఏం చేశాడు? ఏం డబ్బులు ఏ ఎందుకు ఇలా ఇచ్చి ఈ చేతితో ఇచ్చి ఈ చేతితో లాక్కోవడానికా?
మరి మీకు డబ్బులు ఇస్తామన్నాడు.
మేమేమన్నా అడిగామా? ఇస్తానని చెప్పి చెప్పింది ఆయనే. ఏం ఏం నిలబెట్టుకున్నాడు ఆయన? ఇప్పుడు ఇస్తున్నాడు, ఇటు ఇచ్చేస్తున్నాడు, ఇటు పెంచేస్తున్నాడు, ఇటు లాగేస్తున్నాడు. ఎందుకు మేము అడగలేదుగా? అమ్మఒడి ఏమన్నా అడగలేదు, చేయూత డబ్బులు ఏమన్నా అడగలేదు, నలభై ఐదు సంవత్సరాలు అవన్నీ మేము ఏమన్నా అడగలేదు కదా. నువ్వే వాగ్దానాలు చేసావు ఇస్తానని చెప్పి. ఏమిచ్చావు నువ్వు? ఇదిగో బటన్ నొక్కేసాను అని అన్నావు. ఎప్పటి నుంచి నొక్కుతున్నావు నువ్వు బటను? అందరూ ఆశ పెట్టుకున్నారుగా ఇస్తాడు ఇస్తాడని చెప్పి. ఇదిగో ఆయన పేరు ఏం పేరమ్మా?
ఎవరండి?
అవినాష్.
అవినాష్.
అవినాష్ పడమట్లో నొక్కేసాడు బట్టను, ఇంకేముంది డబ్బులు పడిపోతాను. పడుతున్నాయి వస్తున్నాయంటే ఎవరైనా ఆశగా చూస్తారు కదా. ఏది ఇంతవరకు ఏమీ పడలేదుగా. ఇంక నువ్వేమి ఇస్తున్నావు, ఏం చేస్తున్నావు? నువ్వు భయంతో ఇప్పుడు బస్సు యాత్ర చేస్తున్నావు, ఓట్లు అడుక్కోవడానికి వెళ్తున్నావు నువ్వు. TDP అలా అడుక్కోదు, నమ్మకం, గట్టి నమ్మకం, ప్రజలకు నమ్మకం వచ్చేసింది, TDP వస్తుంది గెలిసిద్ది అని చెప్పేసి అని. చంద్రబాబుకున్నంత అనుభవం నీకు లేదు. అలాంటప్పుడు నువ్వు ముఖ్యమంత్రి ఏం చేస్తున్నావు నువ్వు?
అంటే మీ
అందరూ అందరూ తిట్టిపోయటమే, అందరూ దుమ్మెత్తిపోయటమే నీకు. అది
అంటే ఈరోజు మీ సొంత ఇంటి కల నెరవేర్చాను అంటున్నారు కదా! సెంటు స్థలం ఇచ్చి.
ఏమీ లేదు. సెంటు స్థలం స్థలం ఇచ్చాను స్థలం ఇచ్చాను అన్నాను. ఏ స్థలం చూపించావు నువ్వు? ఏమి ఇచ్చావు? ఏం పనికి పట్టా ఒకటి ఇచ్చావు, ఎక్కడ చూపించు? నాకు స్థలం చూపించావా నువ్వేమన్నా నాకు? పోనీ ఇదిగో నీ స్థలం ఇదిగోమ్మా అని నా పేరు మీద రిజిస్టర్ చేయించావా? ఏమీ లేదుగా, ఏం చేయించలా నువ్వు నాకు. ఇప్పుడు రేపు ఎలాగో నువ్వు గెలవు, ఇంకా అది మాకు పోయినట్టే. మాకేమైనా ఇవ్వాలన్నా చేయాలన్నా మంచి చేయాలన్నా చంద్రబాబు నాయుడే చేయాలి మాకు.
అంటే ఈరోజు మందు తీసేస్తామని హామీ ఇచ్చారు కదా ఆంటీ గారు, ఎలా ఉంది? ఐదేళ్ళ నుంచి ఏమన్నా తీసేసినట్టారా?
జగన్ అయితే తీయలేదు, జగన్ తీయలేదు. ఇంకా చదువుకున్న పిల్లలు కూడా బాగా చెడిపోయారు. మందు తీస్తున్నాను అని అన్నాడు, ఎక్కడ తీశాడు? తీయలేదుగా. ఏమి ఉద్యోగం లేని బాధపడుతున్నారు, ఉద్యోగం ఇప్పించాడు ఆయన ఏమన్నా? చదువుకున్న పిల్లలు ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళకైనా ఉద్యోగాలు ఇప్పించాడా? ఏం చేసావు? చంద్రబాబుకున్నంత అనుభవం నీకు లేదు. నువ్వు రాజకీయాల్లోకి ఏం ఏం చేసావు? ఏం చేస్తా చెప్పు అసలు. మా ముందుకు వచ్చి మాట్లాడమని చెప్పు, మేము మాట్లాడతాము. మా ముందుకు రాలేవు నువ్వు, ఆయన మా ముందుకు రాలేడు. ఇప్పుడు మా TDP ఉందనంటే ఒక్క వస్తుంది, మా కష్ట సుఖాలు మాట్లాడిద్ది, ఏంటని అడిగిద్ది. నువ్వు అడగలేదుగా ఏ రోజు కూడా.
అదే.
నీకు వారెంట్లు వారెంట్ల మీదే నమ్మకం లేక వారెంట్లు కూడా మూపించేసుకున్నావు నువ్వు.
అదే.
ఇంకా
అంటే అంటే ఈరోజు వాల్ కట్టాము, గోడ కట్టాము, రేవు చుట్టూ కూడా మీ ఇల్లు కాపాడాను నేను అని అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఎక్కడ కృష్ణానది ఇదా కట్టింది ఆ గోడ? అక్కడ ఉన్న వాళ్ళకి కట్టాడు, ఉన్న వాళ్ళకి ఏం చేశాడు ఆయన? ఉన్న వాళ్ళకి వచ్చి చూడమని చెప్పి, కష్ట సుఖాలు చూడమని వచ్చి మా దగ్గరికి వచ్చి మా కష్ట సుఖాలు ఏంటో చూస్తే తెలిసిద్ది ఆయనకి. ఇక్కడ గోడ కట్టాను, అక్కడ బిల్డింగ్ లేపాను అని అంటే ఏం తెలిసిద్ది అక్కడ? ఏమి తెలియదు కదా. టంపేపించుకున్నారు, ఇదిగో వచ్చేస్తే డబ్బులు అని చెప్పి వారంటీలు చెప్తున్నారు, నమ్మకాలు లేవు, మీరు వేస్తున్నారు అవి రావు అని చెప్పేసి. ఇంక నీకు అక్కడ నిలువే ఉంది?
అంటే గారు అంటే ఈరోజు ఇంటికే రేషన్ పంపిస్తున్నాం అని అంటున్నారు కదా, ఎలా ఉంది?
ఇంటికి రేషన్ పంపించలేదు అయ్యా. ఆ రేషన్ కోసం మేమే వెళ్తున్నాం, వెనక వ్యాన్ వెనకాల పడి వెళ్ళి లైన్లో నిలబడి ఎండలో గిన్నెలో పడి. ఇదివరకు అంటావా రేషన్ షాప్కి వెళ్ళి చక్కగా అన్నీ తెచ్చుకునేవాళ్ళు. చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ప్రతి పండక్కి అన్నీ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏమి ఇస్తున్నావు నువ్వు? అగో ఆ బియ్యమను, ఆ పరికరాన్ని, ఆ గోధుమ పిండను, ఆ ఉడకని కందిపప్పు.
ఎక్కడ వస్తున్నాడు గోధుమ పిండి? ఆయన గోధుమ పిండి ఎక్కడ వస్తున్నాడు?
గోధుమ పిండి కూడా లేదు, ఆ బియ్యం ఒకటే. బియ్యం ఒకటో ఫ్రీగా ఇస్తున్నావు అంటే బియ్యం తినేసి బతికితే సరిపోయిందా?
బియ్యం ఫ్రీ అనేది ఫ్రీ ఇది కాదు, రాష్ట్రం ఇస్తుంది, కేంద్రం ఇవ్వట్లా. కేంద్రం ఇస్తుంది, రాష్ట్రం ఇవ్వట్లా.
బియ్యం ఒకటి తింటే సరిపోయిందా? మా బాధలు తీసుకో, మేము మధ్యతరగతి కుటుంబం వాళ్ళం, మాకు పనులు లేవు, మేము ఎంత బాధపడుతున్నామో అది మాకు తెలుసు. నీకేం తెలుసు? నీకేం తెలియదు కదా. నువ్వు మధ్యలోకి వస్తే తెలిసింది ఆ బాధ ఏంటో.
అదే. అంటే ఈరోజు ఎలా ఉన్నాయి కరెంటు బిల్లులు కానీ?
అంతేనయ్యా. కరెంటు బిల్లా కట్టుకోవాలా చచ్చిపోతావయ్యా. ఏమైనా వేసుకోవాలన్నా భయం వేస్తుంది. ఎందుకంటే నువ్వు దానికి దానికి డబుల్ చేసేసావు. రెండు వేలు ఇచ్చాడు దానికి పెంచు. ఏం పెంచావు నువ్వు? అన్నీ పెంచేయడమే, అన్ని రేట్లన్నీ పెంచేయడమే.
మరి ఎలా ఉన్నాయండి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు ఎలా ఉన్నాయి అసలు?
చంద్రబాబు నాయుడు హామీలు ఇచ్చాడంటే హామీలు నిలబెట్టుకుంటాడు. ఆయన మీద మాకు నమ్మకం ఉంది, గట్టి నమ్మకం ఉంది. ఎవరైతే ప్రజలకి మంచి చేస్తారో ఎన్నుకో వాళ్ళనే ఎన్నుకుంటారు. చంద్రబాబు అన్నారంటే చేసి చూపిస్తారు.
అదే. అంటే ఈరోజు మీకు ఉచితంగా మూడు సిలిండర్లు సంవత్సరానికి కానీ, లేకపోతే ఉచితంగా బస్సు ప్రయాణం.
ఇస్తానన్నారు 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 మూడు సిలిండర్లు ఇస్తానన్నారు, బస్సు పాస్ ఫ్రీ అని అన్నారు. ఆయన గెలిచిన తర్వాత ఇవన్నీ మీరు వచ్చి మాట్లాడితే అప్పుడు మేము చెబుతాము, ఇచ్చారు మాకు చేశారు అని చెప్పేసి అని.
ఈయన కాదు, ఈయన ప్రభుత్వంలో గ్యాస్ సిలిండర్ పెరిగింది లేదే కానీ తగ్గింది లేదుగా.
ఇవ్వలేదు. ఈయన ఈయన ప్రభుత్వంలోనే గ్యాస్ పెరిగిందిగా. బండ వాడుకోవాలంటే అమ్మో భయంతో భయంతో వాడుకునేవాళ్ళం. ఇప్పుడు ఈయన ఈయన ఇస్తానంటున్నారు కదా, తగ్గిస్తానంటున్నారు కదా, ఇప్పుడు తగ్గిస్తారు.
ఆయన ఇస్తారన్నారు, ఇప్పుడు తగ్గించారు.
అదే. మరి గతంలో అన్నా క్యాంటీన్లు ఉండేవి కదా ఆంటీ గారు, చూసారా మీరు?
అన్నా క్యాంటీన్లు మేమే నడిపింది. అన్నా క్యాంటీన్లకి మేమే వెళ్ళి ప్రజ ప్రజలకి అన్నం వడ్డించేవాళ్ళం, ప్రతిరోజు వెళ్ళేవాళ్ళం. అందరూ మ అందరూ మంచిగా చెప్పుకున్నారు. కానీ ఆ అన్న క్యాంటీన్ కూడా ఎక్కడ పెడితే అక్కడ వచ్చేసి పెట్టడానికి వీల్లేదని చెప్పి పోలీసులు పంపించేసేసి నువ్వు అక్కడ పెట్టడం మంచిగా చేసాం, చెడేం చేయలేదుగా, మేము అన్నం పెట్టాం, మేము ఆకలి తీర్చాం వాళ్ళకి, అది కూడా లేకుండా చేసావు నువ్వు, పెట్టకూడదు చేయకూడదు అని చెప్పేసి. ప్రతి చోట అన్న క్యాంటీన్కి వెళ్తే కంపల్సరీగా పోలీసులు వచ్చి మీరు ఇక్కడ పెట్టకూడదు, పర్మిషన్ తెచ్చుకో. ఆఖరికి గవర్నమెంట్ హాస్పిటల్ పేదలకి భోజనం లేకపోతే మేము గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి వ్యాన్ తీసుకెళ్ళి అక్కడ భోజనాలు పెట్టిన అక్కడక్కడ పెట్టకూడదు అని చెప్పంటే ఫుడ్ తీసుకెళ్ళి వాళ్ళకి చెక్ చేయించి అక్కడ పర్మిషన్ లెటర్ తీసుకొచ్చి ఫుడ్ పెట్టేవాళ్ళం మేము.
అదే. మరి ఏంటి ఈ- ఈరోజు నోటుకు వచ్చినట్టు బూతులు మాట్లాడుతున్నారు కదా మంత్రులు కొడాలి నాని కానీ రోజా గారు కానీ, ఎలా అనిపించింది అసలు, ఏమంటారు?
ఏంటి అసలు వాళ్ళు మనుషులేనా? ఆ కొడాలి నానికి అసలు నోరుందే కానీ మాట్లాడుతుంది తెలీదు. ఆ రోజు ఆడదగా పుట్టిందే కానీ అసలు ఆడవాళ్ళతో ఎలా మాట్లాడాలో కూడా తెలీదు. రాజకీయాలకు వచ్చింది కానీ దే ఏం తెలుసని వచ్చింది? సినిమాలో యాక్షన్ చేసుకుంటే సరిపోయేదిగా. రాజకీయాలకు వచ్చేసేసి నేను అది చేస్తాను, నేను చేశాను, ఏం చేశావు నువ్వు? ఎవరికి ఏం చేసావు చెప్పు? ఏ ఆడదానికి ఏం చేసావు నువ్వు? రోజా గారు మీరు సినిమాలో నటించుకుంటే బాగుండిద్దండి. ఈ మామూలుగా మంత్రి పదంలా ఉండి నువ్వు అవి చేశాను ఇది చేశానంటే ఎవరికి ఏం చేశారు మీరు చెప్పండి?
అదే.
అది
మరి ఎలా ఈసారి ఎలా ఉంటుంది ఎలక్షన్ అనేది? మూడు పార్టీలు కలిసాయి కదా ఈసారి.
మూడు పార్టీలు కలిసినా కూడా వచ్చేది అక్కడ మూడు పార్టీలు వస్తాయి. అది ప్రజారాజ్యం వస్తుంది ఇంక నుంచి.
అదే.